Guntur నగరంలోని సంగడిగుంట ఎల్ఆర్ కాలనీ తొమ్మిదవ లైన్ నందు శ్రీ మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలోని పదమూడవ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల సందర్భంగా మంగళవారం ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో రెండు వేల మందికి పైగా భక్తులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ విచ్చేసి గణపతి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన శ్రీ మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ వారికి అభినందనలు తెలియజేశారు. పదమూడేళ్లుగా కమిటీ వారు చాలా చక్కగా కులమత భేదాలు లేకుండా పూజా కార్యక్రమాలు, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే స్థానిక వార్డు అధ్యక్షులు పెమ్మసాని శ్రీనివాసరావు అందరినీ ఒకతాటిపైకి తీసుకువచ్చి వారి యొక్క నాయకత్వంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. అలాగే స్థానిక దుర్గాభవాని సేవా సంస్థ యొక్క డెబ్బై మంది సభ్యులు ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఉచిత దేవుడి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు. ఆ దేవుడి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని కోరారు. అలాగే నూతనంగా ఏర్పడిన ప్రభుత్వంలో ముందు ముందు రోజుల్లో రాష్ట్రంలో అన్ని విఘ్నాలు తొలగి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కమిటీ సభ్యులు శాలవాలతోటి ఘనంగా సత్కరించారు.
తొమ్మిదో లైన్లో మహాగణపతి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. మినిమం పదిహేను వందల మంది నుంచి రెండు వేల ఐదు వందల మంది దాకా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు ఇచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. శుభాకాంక్షలు చెప్పి పూజలో పాల్గొనడం జరిగింది. అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ఈ ఎల్ఆర్ కాలనీ తొమ్మిదో లైను మహాగణపతి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం భారీ ఎత్తున భారీ మేళతాళాలతో అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత మేళతాళాలతో ఊరేగింపు, భారీ ఊరేగింపుగా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
విగ్రహాలు పెడుతూ పూజా కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. అందులో భాగంగా గుంటూరు నగరంలో కూడా ఈరోజు ఎల్ఆర్ కాలనీ తొమ్మిదో లైన్లో శ్రీ మహావినాయకుని ఫ్రెండ్ సర్కిల్, మహాగణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంతో పాటు వినాయకుడి నిమజ్జన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర ప్రజలు ఎంతో సంతోషంగా ఈ వినాయక చవితి సందర్భంగా విఘ్నులన్నీ కూడా తొలగి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో రాబోయేటువంటి కాలం ఈ రాష్ట్రానికి మరొకసారి అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయకుడిని పూజిస్తున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు రాష్ట్రంలో ఎక్కడైనా దేవుని సేవా కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా ముందుకొచ్చి దాదాపు డెబ్బై మంది ఆదిలక్ష్మి గారి నేతృత్వంలో డెబ్బై మంది రాష్ట్ర వ్యాప్తంగా గుడులకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా గ్రూప్గా ఏర్పడి మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మహాగణపతి యూత్ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా వార్డు అధ్యక్షులు బ్రహ్మసాని శ్రీనివాసరావు గారు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.